హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది కామెంట్స్లో అరవింద నేత్ర స్టోరీ చాలా లాగ్ అవుతుంది అంటున్నారు. కానీ స్టోరీ చాలా పెద్ద స్టోరీ అండి. కానీ అలా అని ఒక నాలుగైదు వందల భాగాలైతే ఉండవు, కానీ త్వరగానే అయిపోతుంది. బట్ ఏ పాయింట్ మిస్ చేయకూడదు కదా, అందుకని రైటర్ గారు ప్రతి పాయింట్ని మెన్షన్ చేస్తూ రాస్తున్నారు. మళ్ళీ మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకూడదు, దయచేసి కాస్త అడ్జస్ట్ అవ్వండి. అలానే ఇంకొన్ని ఎపిసోడ్స్లో స్టోరీ కంప్లీట్గా టర్న్ అవ్వబోతుంది. చాలామంది నేత్ర క్యారెక్టర్ని మరీ సెల్ఫ్ రెస్పెక్ట్ లేనట్టుగా చూపిస్తున్నారు అంటున్నారు. అలా ఏమీ లేదండి, కాస్త వెయిట్ చేయండి, స్టోరీ ఏంటో మీకే అర్థమవుతుంది. మీకు క్లైమాక్స్ వరకు స్టోరీ విన్న తర్వాత స్టోరీ చాలా బాగుంది అనుకోవాలి, కానీ ఇంత చెత్తగా ఉందేంటి అనుకోకూడదు అనమాట. సో అందుకోసం ప్రతి పాయింట్ని మెన్షన్ చేస్తున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ఇక రోజుకి మూడు అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను, బట్ నాకు ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, అందుకే అవ్వడం లేదు. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తాను, దీనికి కూడా కాస్త అడ్జస్ట్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర డెబ్బై తొమ్మిదవ భాగం. ఏమీ చేయకపోతే వాడు అలాంటి పనిష్మెంట్ ఇవ్వడు, కానీ అసలేం జరిగిందో చెప్పు అని సీరియస్గా అడుగుతుంటే అది అంటూ నీళ్లు నములుతున్నాడు శ్యామ్. చెప్పరా, ఏం చేశావు? నేనేం చేయలేదు బావా. అయితే నీ చావు నువ్వు చావు అని వెళ్ళబోతుంటే, అలా అనకు బావా, నువ్వు హెల్ప్ చేయకపోతే నా బతుకు బస్టాండ్ అవుతుంది. నిజంగానే నేనేం చేయలేదు బావా, కాకపోతే ఈయన గురించి వాళ్ళ వైఫ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అది కూడా ఇండైరెక్ట్గా, అదే నా కొంప ముంచింది. కనుబొమ్మలు ముడేసి, ఇన్ఫర్మేషనా? ఏ ఇన్ఫర్మేషన్? మొన్న ఒకరోజు నువ్వు ఫైల్ తీసుకురమ్మని పంపించావు కదా, ఆ రోజు పాపం బావ ఆ నేత్ర మేడంని చూస్తే చాలా బాధేసింది. బాధ ఎందుకురా? ఎందుకంటే ఏంటి బావా, పాపం ఆమెను చూస్తే సతీ అనసూయ సతీ సావిత్రి గుర్తొచ్చారు. మరి ఈయనేమో నవమన్మధుడు. ఆశ్చర్యంగా, ఏంటి నవమన్మధుడా? కాక మరేంటి? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదురా. అసలు నువ్వు మాట్లాడేది ఎవరి గురించి? కోపంగా, నటించకు బావా, నేను మాట్లాడేది నీ ఫ్రెండ్ గురించేనని నీకు బాగా తెలుసు. ఇంకా నన్నేమార్చాలని చూడకు. నీ ఫ్రెండ్ గురించి పూర్తిగా తెలిసి పాపం అమ్మ అమాయకురాల్ని మోసం చేస్తున్నానని అతని గురించి నేత్ర మేడంకి వెళ్ళి చెప్పేశాను, అంతే. చెప్పావా? ఏం చెప్పావు? ఏం చెప్పానంటే అంటూ ఆ రోజు జరిగిందంతా చెప్పగానే గట్టిగా నవ్వేశాడు ఆనంద్. ఆపకుండా నవ్వుతున్న అతన్ని చూసి అయోమయంగా, ఏమైంది, ఎందుకలా నవ్వుతున్నావు? ఆగరా బాబు, పెద్ద జోక్ చెప్పావు, నవ్వు ఆపుకోలేకపోతున్నా అంటూ రెండు నిమిషాలు ఆపకుండా నవ్వి, ఏంటి అరవింద్కి అమ్మాయిల అలవాటుందని చెప్పావా? అవును బావా. నువ్వు చెప్పగానే ఇదంతా నిజమని నమ్మేసిందా? నమ్మకపోవడానికి నేను నోటితో మాత్రమే చెప్పలేదు, ప్రూఫ్ కూడా చూపించాను. ప్రూఫా? ఏం ప్రూఫ్ చూపించావు? ఫాస్ట్గా జేబులో నుండి తన ఫోన్ తీసి స్టెల్లా మెడలో అరవింద్ నెక్లెస్ వేయడం, తను సంతోషంగా అతన్ని హక్ చేసుకుని ముద్దు పెట్టుకోవడం ఉన్న వీడియో చూపిస్తుంటే నవ్వుతూ, ఏముందిరా ఇందులో?
ఏముందంటావేంటి బావా, ఎవరో పరాయి అమ్మాయిని అంత గోముగా ముద్దు చేస్తున్నాడంటే ఏమనుకోవాలి? ఏమనుకోవాలి? ఇది తన ప్రొఫెషన్, ఖచ్చితంగా ఏదైనా డ్రెస్కి మ్యాచ్ అవుతుందేమోనని గిఫ్ట్గా ఇచ్చుంటాడు. ఇక హగ్గు కిస్సు అంటావా, ఈ ప్రొఫెషన్లో ఇవన్నీ కామన్. అంతేలే, ఎంతైనా ఆయన ఫ్రెండ్వి కదా, ఆయన వైపే మాట్లాడతావు. తన దగ్గర పనిచేసే మోడల్స్ అందరితోనూ అతనికి అక్రమ సంబంధం ఉందని నీకు కూడా తెలుసు, కానీ ఒప్పుకోవు. ఇలా ఏదో ఒకటి చెప్పి నమ్మించాలని చూస్తావు. ఏంటి మోడల్స్ అందరితోనూ? అది కూడా వీడియో కానీ తీసావా? వీడియో అవసరం లేదు, నా కళ్ళతో నేనే చూశాను. కావాలంటే ఇప్పుడే ప్రూవ్ చేస్తా రా అంటూ ఒకరోజు తన గురించి మాట్లాడినందుకు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి కావాలంటే తన గెస్ట్ హౌస్కి రమ్మన్న ఇద్దరు అమ్మాయిల దగ్గరికి తీసుకెళ్లాడు. ఇదిగో వీళ్ళిద్దరే బావా, పొరపాటైన ఆయన గురించి కొంచెం నెగిటివ్గా మాట్లాడారని, వీళ్ళ ఉద్యోగాలు వీళ్ళకి కావాలంటే ఇద్దరూ తనతో గడపాలని ఒక రోజంతా అతనికి గెస్ట్ హౌస్కి రప్పించుకున్నాడు. ఏంటి నిజమా? నిజమో కాదో వీళ్ళనే అడుగు. ఏమ్మా, వీడు చెప్పింది నిజమేనా? ఆనంద్ మిమ్మల్ని తన గెస్ట్ హౌస్కి రప్పించుకున్నాడా? అవును సార్. ఇప్పుడేమంటావు బావా, నా మాట నమ్మవా? నువ్వాగరా అని దేనికోసం మిమ్మల్ని గెస్ట్ హౌస్కి రప్పించాడు? అక్కడ మిమ్మల్ని ఏం చేశాడు? చిచి, నువ్వు కూడా ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు? ఇలాంటివన్నీ అందరిలో చెప్పుకోగలరా? నిన్ను నోరు మూసుకోమన్నానా అని చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది అని సీరియస్గా అడగడంతో ఇద్దరూ తలంచుకుని ఆ రోజు మమ్మల్ని గెస్ట్ హౌస్కి రమ్మన్న మాట నిజమే, కానీ అక్కడికి వెళ్ళగానే అంటూ జరిగింది చెప్పడం మొదలెట్టారు. ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి మా జాబ్స్ మాకు ఇప్పించండి, ఇంకెప్పుడు మీ గురించి అలా మాట్లాడమంటుంటే చేతిలో ఉన్న యాపిల్ని పైకి కిందకి ఎగరేస్తూ, ఇంకోసారి చేయకండి, కానీ ఇప్పుడు చేసిన దానికి నాకు కావాల్సింది నాకు ఇచ్చేసి మీకు కావాల్సిన ఉద్యోగాలు మీరు తీసుకోండి. ఒకరి మొహాలు ఒకరు చూసుకుని అరవింద్ వైపు చూసిన వాళ్ళకి సరే సార్ మీ ఇష్టం అన్నారు. ఒకేసారి ఇద్దరిని తన మీదికి లాక్కున్నాడు అరవింద్. ఎప్పుడూ దూరం నుండి చూడడం తప్ప దగ్గర నుండి కూడా చూసి ఎరగని బాస్ని అతని కౌగిట్లో అంత దగ్గరగా చూస్తుంటే గొంతు తడారిపోతుంది ఇద్దరికి. ఏంటి అలా చూస్తున్నారు? ఏం లేదు సార్, మీరు బయట చాలా స్ట్రిక్ట్గా ఉంటారు కదా, కానీ వాళ్ళ ఫేస్ని చేత్తో తడుముతూ అదంతా బయట, నా ఒరిజినాలిటీ ఇదే. అండ్ వన్ మోర్ థింగ్, ఆఫీస్లో నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో బెడ్ మీద కూడా అంతే స్ట్రిక్ట్గా ఉంటాను. కాదు కూడదని మొండికేస్తే మీకు నడవడానికి కూడా పది రోజులు పడుతుంది, గుర్తుంచుకోండి అనడంతో భయం భయంగానే త సరేనంటూ తలూపారిద్దరు. Then remove your dress అనగానే షాక్గా, సార్ చెప్పింది అర్థం కాలేదా మీకు? Remove your dress. ఆడది నాకు కొత్త కాదులే, కొత్తగా చూస్తుంది కూడా లేదు, ఇందులో సిగ్గుపడాల్సింది అసలే లేదు. జాబ్ కోసం మీరు నన్ను ఎంతవరకు సాటిస్ఫై చేస్తారో నేను చూడాలిగా. నాకు నేనుగా తీస్తే ఏం బాగుంటుంది, మీకు మీరుగా తీశారంటే అందులో ఉండే మజానే వేరు. కమాన్ do it అనడంతో వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటే వాళ్ళలన్నా చూస్తున్న అరవింద్ కార్నర్ లుక్తో నవ్వుకుంటూ తన పని తను చేసుకుపోతున్నాడు.
భయం భయంగానే వాళ్ళిద్దరూ వాళ్ళ టాప్ని రిమూవ్ చేస్తున్న టైంకి ఫోర్స్గా రెండు చేతులు వాళ్ళ బుగ్గల్ని తాకడంతో గట్టిగా అరుస్తూ కింద పడిపోయారు ఇద్దరు. భయంగా తలపైకెత్తిన ఇద్దరికీ ఎదురుగా వాళ్ళ పేరెంట్స్ కనిపించడంతో గుండె గొంతులోకొచ్చినంత పనయింది. చూశారుగా మీ అమ్మాయిల్ని, ఏదో సాధిస్తారని నమ్మి ఉద్యోగం చేయడానికి ఊరు కాని ఊరు పంపిస్తే ఎక్కడ ఉద్యోగం పోతుందోనని వాళ్ళని వాళ్ళు నా దగ్గర తాకట్టు పెట్టుకోవడానికి కూడా రెడీ అయిపోయారు. ఎంతకు తెగించారే అంటూ ఇద్దరి పేరెంట్స్ పది నిమిషాల పాటు ఆపకుండా ఇద్దరి బుగ్గలు ఎర్రగా మారిపోయేలా కొట్టారు. ఇక చాలు ఆపండి, ఇంకా కొడితే మా పేరెంట్స్ మిమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారంటూ కేసు కూడా పెట్టగలరు. పెడితే పెట్టనివ్వండి సార్, ఉద్యోగం పోతే నోరు మూసుకుని ఇంటికి రావాలి కానీ వాళ్ళేం చెప్తే అది చెయ్యాలనుకుని ఇలాంటి వాళ్ళని కన్నందుకు మాకిలా అవ్వాల్సిందే అంటూ బాధపడుతుంటే, చూడండి ఆడపిల్లలు ఉద్యోగం చేయడం మంచిదే కానీ వాళ్ళేం చేస్తున్నారు ఎలా ఉంటున్నారో పట్టించుకోకపోవడం కరెక్ట్ కాదు. సారీ సార్, మమ్మల్ని క్షమించండి అని కన్నీళ్లతో చూశారు ఆ ఇద్దరమ్మాయిలు. చూడండి, మీరు మాట్లాడిన మాటలకు నాకు నిజంగానే కోపం వచ్చింది, అందుకే మీకు ఊస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చాను. కోపంతో జాబ్ నుండి తీసేస్తే ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యమని అడుగుతారనుకున్నా, కానీ మీరు మాత్రం నాకేం కావాలంటే అది చేస్తానన్నారు. అదస్సలు నాకు నచ్చలేదు. నేనేం దేశాన్ని ఉద్ధరించే పని పెట్టుకోలేదు, మీరెలా పోయినా నాకు నష్టం లేదు. కానీ జాబ్స్ కోసం ఏదైనా చెయ్యాలి అనుకునే మీ మెంటాలిటీ కరెక్ట్ కాదనిపించి కావాలనే మిమ్మల్ని గెస్ట్ హౌస్కి రమ్మని మీ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశాను. సారీ సార్, ఈ జాబ్ పోతే మళ్ళీ ఎక్కడ వెతుక్కోవాల్సి వస్తుందోనని. జాబ్ పోతే ప్రాణం పోయినట్టు కాదు, ఇది కాకపోతే ఇంకొకటి, అంతేకాని దానికోసం మిమ్మల్ని మీరు దిగజార్చుకోవడం కరెక్ట్ కాదు అనడంతో ఏడుస్తూ తలంచుకున్నారు ఇద్దరు. మీ జాబ్స్ ఎక్కడికి పోవు, బట్ తోక జాడిస్తే మాత్రం ఈసారి నా రియాక్షన్ ఇంకోలా ఉంటుంది. ఇంకెప్పుడు ఇలా చెయ్యం సార్. చాలా thanks sir, అంత పెద్ద హోదాలో ఉన్న మా పిల్లల్ని సక్రమమైన దారిలో నడవడానికి హెల్ప్ చేశారు అంటూ వాళ్ళు చేతులు జోడిస్తే, జాబ్ చేస్తున్నారు కదా అని వదిలేయకుండా అప్పుడప్పుడు మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారని తెలుసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఆరేళ్ల పిల్లల్ని విడిచిపెట్టనే నరరూప రాక్షసులున్న సొసైటీలో మనమున్నాం. కామం తీర్చుకునే వదిలేసే వాళ్ళు కొందరైతే వాటిని వీడియో తీసి బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు మరికొందరు. ఇలాంటి సొసైటీలో ఆడపిల్లలకి సేఫ్టీ ఇవ్వగలిగేది కేవలం కన్నవాళ్ళు మాత్రమే. అది మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రాణాన్ని పోయడం, ఆ పాసిన ప్రాణానికి ఆకలి తీర్చగల శక్తి కేవలం ఆడదానికి మాత్రమే ఉంటుంది. వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవాలి అంటుంటే, తప్పకుండా సార్, ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తాం. సరేనని తలూపి డ్రైవర్ మిమ్మల్ని రూమ్కి తీసుకెళ్తాడు, వెళ్ళండి అని చెప్పి వాళ్ళని సేఫ్గా పంపి క్రాకరీలో ఉన్న వైన్ బాటిల్ తీసుకుని సోఫాలో కూర్చున్నాడు అరవింద్. ఇది సార్ జరిగింది అంటూ ఆ రోజు జరిగిందంతా చెప్పగానే షాక్తో నోరు తెరుచుకోవడం శ్యామ్ వంతైంది.
శ్యామ్ తన మీద గట్టిగా కొట్టి, విన్నావుగా వీళ్ళేం చెప్పారో, వాడేం చేశాడో చూడు, నువ్వనుకున్నట్టు అలా చెయ్యాలంటే వాడికి క్షణం పట్టదు. కానీ అక్కడుంది అందరిలాంటి వాడు కాదు అరవింద్. ప్రాణం పోయినా కట్టుకున్న భార్యని తప్ప పరాయాడి దాని నీడని కూడా మరో ఉద్దేశంతో తాకడు. వాడి గురించి తెలుసుకోవాలంటే వాణ్ణి పూర్తిగా అర్థం చేసుకోవాలి. వాడు సముద్రం లాంటివాడు. చూసే కళ్ళకి ఎగసిపడే అలలతో ఎంత గంభీరంగా ఉంటుందో లోపట వెటకట్టలేని ఎన్నో సంపదలను కూడా పొందుపరుచుకుంది. వాడు అంతే. పైకి కనిపించే కోపాన్నే మనం చూస్తాం తప్ప వాడి మనసేంటనేది ఆ లోతు తెలుసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. మరి బావా, స్టెల్లాతో అతని బిహేవియర్? అది నీకు చెప్పినా అర్థం కాదు శ్యామ్, తెలుసుకోవాలని ట్రై చేయకు అని చెప్పి వెళ్ళిపోతే ఇద్దరమ్మాయిలతో అతను చెప్పిన మాటలు వింటుంటే అతని మెంటలీ అంచనా వేయడం కూడా కష్టంగా ఉంది శ్యామ్కి. ఫ్రెండ్స్, అరవింద్ అసలైన ఒరిజినల్ క్యారెక్టర్ ఇదే. అతనికి స్టెల్లాతోనే కాదు మరే అమ్మాయితోనూ ఇల్లీగల్ రిలేషన్ లేదు. నిజానికి చెప్పాలంటే ఈ కథలో అరవింద్ హీరోనే కాదు, విలన్ కూడా. కానీ తనకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. భార్యను తప్ప మరో అమ్మాయిని చేరతీసే తత్వం కాదు అరవింద్ది. కానీ అతను ఎందుకలా మారాడో తెలుసుకోవాలంటే మాత్రం ముందు ముందు ఎపిసోడ్స్ని చదవాల్సిందే. అంతవరకు వెయిట్ చేయండి.